మకర రాశి వారికి జీవితంలో గెలుపు అనేది ఒక రోజులోనే కాదు, కష్టంతో, ఓర్పుతో, నమ్మకంతో నిర్మించాలి. మరి మకర రాశి వారు మీరు మాటల కంటే పనిని ఎక్కే నమ్మేవాళ్ళు. మరి మీరు ఎవరికైనా దగ్గర అవ్వాలంటే చాలా సమయం పడుతుంది. మరి ఒక్కసారి నమ్మితే మాత్రం పూర్తి బాధ్యతగా నిలబెడతారు. కానీ ఇక్కడే ఒక చిన్న ప్రమాదం దాగి ఉంది. మీరు ఎవరైతే నమ్మారో మీరు వారి యొక్క నిశ్శబ్దాన్ని, మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క సహనాన్ని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారు. మీరు బయటకు చెప్పరు, లోపలే భారం మోస్తుంటారు. సర్దుకుపోయే సర్దుకుపోతే సరిపోతుంది అని మీరు అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలు సర్దుకుపోవడానికి కాదు మిత్రమా, సమాధానం చెప్పడానికే. ఈ సమయంలోనే మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపు రాబోతుంది. మరి ఒక నిజం బయటపడుతుంది. ఒక వ్యక్తి అసలు ముఖం కనపడుతుంది. అతను తీసుకునేటువంటి నిర్ణయం మీ భవిష్యత్తునే పూర్తిగా మార్చివేయబడుతుంది. ఈ వీడియో మీకు హెచ్చరిక మాత్రమే కాదు, మీ లోపల భయాన్ని మళ్ళీ గుర్తు చేసేటువంటి ఒక అవకాశం. ఎందుకంటే మకర రాశి వారు మీరు కష్టపడి నిర్మించుకున్న జీవితంపై ఒక నీడ పడబోతుంది. ఆ నీడ అది బయట వాళ్ళదే కాదు, మరి మీరు నమ్మినటువంటి వ్యక్తి వల్లే మీ యొక్క జీవితంలోనే ఒక పెద్ద చికాకులు కనపడుతున్నాయి. మరి మీ భవిష్యత్తుని మీరే కాపాడుకోవడానికి ఒక గొప్ప అవకాశంగా కనపడుతుంది. ఇది నేను చెప్పే విషయం కాదండి, ఎంతోమంది జ్యోతిష్య విశ్లేషకులు చూసి మీ యొక్క జీవితం పరిగణనలోకి తీసుకొని మీకు జరిగింది, జరుగుతుంది, జరగబోయేటువంటి విశేషాలన్నీ కూడా దగ్గరగా తీసుకొని చెప్తున్నటువంటి ఒక విజయమైనటువంటి ఒక విషయం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. మరి మీకు మళ్ళీ చెప్తున్నానని కాదండి, మీరు మీ చేసేటువంటి ప్రతి లైకు, అలాగే మీరు చేసేటువంటి ప్రతి ఒక్క షేరు మీకే కాదు, ఇంకా మకర రాశి వారికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, చాలా వివరంగా జాగ్రత్తగా చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మరి నమ్మకం, మోసం మధ్య ఉన్నటువంటి ఒక నిజం గురించి తెలుసుకుందాం. మన జీవితంలో ఒక నిజం చాలా నెమ్మదిగా అర్థమవుతుంది. అదేంటంటే, ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వాళ్ళ నుంచే మనకి ఎక్కువగా గాయాలవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాం. కానీ నమ్మిన వాళ్ళ దగ్గరే మనం హృదయం తెరిచి మాట్లాడతాం. మన మనసులో ఉన్నది మొత్తం చెప్పేసుకుంటాం. మన సీక్రెట్స్ కానీ, మన బలహీనతలు కానీ, మన భయాలు కానీ, మన ఆశలు, ఇవన్నీ కూడా మనం ఎవరికి చెప్తాం.
వాళ్ళకే చెప్తాం. మరి మనకు దగ్గరగా ఉన్న వాళ్ళకే చెబుతాం. ఇక్కడే మోసం మొదలవుతుంది. నిజానికి ఎవరైనా మోసం చేయగలరు. కానీ మన జీవితం మీద ఉన్నటువంటి ప్రభావం చూపే మోసం మాత్రం నమ్మిన వాళ్ళ నుంచే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇదే ప్రశ్న, అసలు వాళ్ళు ఎందుకు మోసం చేస్తారు? వాళ్ళలో ఏ మార్పు వస్తుంది? ఏ విషయాల్లో మోసం జరుగుతుంది అనేది కూడా ఎవ్వరూ ఊహించలేరు. అలాంటి విషయంలోనే వీరు ఒక్కొక్కసారి చాలా బాధ బాధాకరంగా ఉంటుంది. నమ్మకం అనేటువంటి బలహీనతలు మనం పడుతూ ఉంటాం. అంటే మనం అందరినీ నమ్మేస్తూ ఉంటాం. మన మనసులో ద్వేషం ఉండదు. ఎవరిని ఎవరికైనా మన దగ్గర సమస్యలు వస్తే మరి ఆ సమస్యలు మనకున్న సమస్యలు పక్కన పెట్టేసి వారి బాధ విని ఆ వ్యక్తులను మనం ఓదారుస్తూ ఉంటాం. ఇలాంటి మనుషులే మనం మనల్ని ఎక్కువగా మనం ఎంతైతే ఓదారుస్తామో అలాంటి వాళ్ళే మనల్ని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. మీరు ఎవరినైనా పూర్తిగా నమ్మారా? వాళ్ళ మాట కంటే మీకు నిజమైందా? మరి వాళ్ళు మీ రహస్యాలు తెలుసా? అయితే ఈ వీడియో కూడా మీకోసం. ఎందుకంటే మిత్రమా, అవసరం తీరిపోయినప్పుడు మోసం ఉంటుంది. ఏమిటంటే మన దగ్గర ఉన్నంత వరకు మాత్రమే మన ఉపయోగం. మనం ఉన్నంత మాత్రమ. మన మాటలు అవసరం ఉన్నంత వరకే వాళ్ళు మనతో ఉంటారు. కానీ ఒకరోజు ఏం జరుగుతుందంటే వాళ్ళు అవసరం తీరిపోయిన తర్వాత మన విలువలు తగ్గిపోతాయి. మనం దగ్గర ఇవ్వడానికి ఏమీ లేనప్పుడే వాళ్ళు అసలు ముఖం బయటపడుతుంది. ఇది ద్వేషం వల్ల కాదు, స్వార్థం వల్ల జరిగేటువంటి ఒక మోసం. మన బలహీనతలే వాళ్ళకి ఆయుధమవుతాయి. అదేమిటంటే మనం ఎక్కడో మనసు మనకు ఎక్కడో ఒకక్కడ నొప్పి ఉంటుంది. ఏ మాట మనల్ని కూల్చేస్తుందో, ఏ విషయం మనల్ని ఏడిపిస్తుందో అవి వాళ్ళకి తెలుసు. మనం ఎక్కడ బాధపడతామో తెలుసు. మనం ఏ విషయం అయితే లొంగుతామో తెలుసు. మనల్ని వాళ్ళు ఎలా ఇబ్బంది పెట్టాలో వాళ్ళకి క్లియర్‌గా తెలుసు. ఎందుకంటే మనకంటూ మనమే చెబుతాం వాళ్ళకి నమ్మకంతో. అందుకే మోసం చేసే వ్యక్తి బయట వాళ్ళలా కాదు, మనకి అంతర్గతాన్ని చూసేవాళ్ళలా కూడా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే మన చుట్టూ సాధారణంగా మూడు రకాల వ్యక్తులుంటారు. మొదటి రకం ఏంటంటే మీకు నిజంగా మనం మంచిని కోరేవాళ్ళు, మీ ఆనందాన్ని చూసి సంతోషపడేవాళ్ళు ఉంటారు. రెండవ రకం ఏంటంటే మీ అవసరం మీ అవసరం ఉన్నంత వరకే మీతో ఉండేవాళ్ళు, పని అయిపోయాక మెల్లగా దూరం అయ్యేవాళ్ళు. మరి మూడో రకం ఏంటంటే మీ నమ్మకాన్ని ఉపయోగించుకొని మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే మిత్రమా, మీ జీవితంలో మూడో రకం వ్యక్తే ఉన్నారు. అదేమిటంటే వాళ్ళు ఎక్కువగా మీ మాటల్ని తిరగేస్తారు. మీ నిర్ణయాల మీద, అవసరాలపై ప్రభావం చూపిస్తూ ఉంటారు. మీకు తెలియకుండానే మీ సంబంధాల్లో చీలికలు తెస్తూ ఉంటారు. ఇది యాదృచ్ఛికం కాదు. మన జీవితంలో జరిగేటువంటి ఒక్కొక్కసారి అవకాశాలు. ఇది ఈర్ష్య నుంచి పుట్టేటువంటి ఒక మోసం. కొన్నిసార్లు మనం ముందుకు వెళ్ళడం వాళ్ళకి అస్సలు నచ్చదనమాట. మనం విజయం వాళ్ళకి ఎప్పుడూ అసూయ కలిగిస్తూ ఉంటుంది. మన ఆనందం వాళ్ళకి ఎప్పుడూ కూడా బాధను కలిగిస్తూ ఉంటుంది. బయటకు మాత్రం నీకేంటి బాగా చేస్తున్నావు అంటారు. లోపల మాత్రం ఇది ఎక్కువ కాలం ఉండకూడదు అని కోరుకుంటారు. అక్కడే మళ్ళీ మోసం మొదలవుతూ ఉంటుంది.
మరి మన మంచితనాన్ని బలహీనతగా భావించినప్పుడు మనమే సారీ చెప్తాం, మనమే అడ్జస్ట్ అవుతాం, మరి మనమే తగ్గిపోతాం. ఇది ప్రేమ అనుకుంటాం మనం. కానీ వాళ్ళు అలవాటుగా మార్చుకుంటారు. మన మౌనమే వాళ్ళకి అనుమతిలాగా అనిపిస్తుంటది. మన సహనమే వాళ్ళకి లైసెన్స్‌లాగా అనిపిస్తుంటదనమాట. ముఖ్యంగా మాటల్లో మోసం ఉంటుంది వారికి. మోసం అంటే డబ్బు తీసుకోవడం మాత్రమే కాదు మిత్రమా. మాట మార్చడం, వెనుక మాట్లాడడం, మన పేరు చెడగొట్టడం, మన మాట తక్కువ చేయడం. ఇవన్నీ కూడా మోసాల కిందే వస్తాయి. ఎందుకంటే మనం వాళ్ళని నమ్మితే మన ఇమేజ్ వాళ్ళ చేతుల్లో పెట్టేసినట్లే. ఇందులో ముఖ్యంగా మోసం జరిగేటువంటి మొదలయ్యేటువంటి కొన్ని సంకేతకాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు కొన్ని సంకేతకాలు ఏంటంటే ఇవన్నీ కూడా మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి, గమనించండి. మొదటిది, మీ మాటలను వేరే అర్థం ప్రచారం చేయడం. రెండవది, మీ మంచితనాన్ని బలహీనతగా చూడటం. మూడవది, మీ నిర్ణయాలను తక్కువగా చూపించడం. నాలుగవది, మీ రహస్యాలను బయటకి వెళ్ళేలా చేయడం. ఐదవది, మీపై అవసర అనవసర అనుమానాలు కలిగించడం. ఇవన్నీ ఒకే వ్యక్తి వల్ల జరుగుతున్నాయంటే మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. అసలు కారణం ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? అసూయ లేదా భయమా లేదా స్వార్థమా అంటే మిత్రమా, ముఖ్యంగా మీరు మీ లోపల ఉన్నటువంటి శాంతి వాళ్ళకు ఉండదు. మీరు అందరినీ సమానంగా చూసే గుణం వాళ్ళకి అర్థం కాదు. అందరూ అందుకే మీపై ఆధిపత్యం చూపాలనే చేస్తారు. మీ ఎదుగుదలకు వాళ్ళకి భయం, మీ గౌరవమే ముందుగా వాళ్ళకు వచ్చేటువంటి ఒక మంట. ముఖ్యంగా నమ్మకాన్ని హక్కులా భావించడం. ఇతను నన్ను ఎప్పటికీ వదలడు, ఇది నన్ను ఏమీ అనదు అనే భావన వచ్చినప్పుడు మాత్రమే అక్కడ ప్రేమ తగ్గిపోతుంది, గౌరవం చచ్చిపోతుంది. కాబట్టి అది కూడా మీరు గమనించాలి. కాబట్టి నేను ఫైనల్‌గా మీకు చెప్పేటువంటి విషయం ఏంటంటే అసలు నమ్మాల్సింది ఎవరిని అనేది ఇప్పుడు మీకు చెప్తాను. మన జీవితంలో అందరినీ నమ్మాల్సిన అవసరం లేదు. కానీ మనల్ని నమ్ మనం మనల్ని మనం నమ్మాలి ముందు. మనం అంతర్యామి చెప్పేటువంటి సంకేతకాలు వినాలి. ఎక్కడ మనసు అనుమానం వస్తుందో అక్కడే ఆగాలి. నమ్మకం అనేది అందరికీ ఇవ్వాలి, బహుమతి కాదు. అది అర్హతతో సంపాదించుకోవాలి గౌరవం. ఎందుకంటే మనల్ని మోసం చేసేవాళ్ళు మనకి పాఠం నేర్పుతారు. మళ్ళీ ఎవరికీ అందంగా అందంగా నమ్మ నమ్మకూడదని భావన. నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు అన్ని విషయాలు చెప్పొద్దు. మరి మీ అంతర్గత నిర్ణయాలు మీలోనే ఉంచుకోండి. అవసరమైనప్పుడు లేదు అనడం నేర్చుకోండి. మీ శాంతిని చెడగొట్టేటువంటి వారిని దూరంగా పెట్టండి. మీ అంతర్యామి మాట అయితే పచ్చి ఖచ్చితంగా మీరైతే వినాలి. ఇక ఫైనల్‌గా నేను చెప్పేటువంటిది విషయం ఏంటంటే మీరు ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలని నా యొక్క ఉద్దేశం. మకర రాశి వారికి ఫైనల్‌గా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అన్యాయం చేయడు.
మరి మీరు నిజాయితీగా సరైన సమాధానం సరైన దారిలో ఉంటే తప్పకుండా వస్తుంది. ఈరోజు మీ కన్నీరు పెట్టినా రేపు మీరు నవ్వుతారు. నమ్మకం కోల్పోయిన చోటే మీ యొక్క ఆత్మబలాన్ని కోల్పోవద్దు. మరి చిన్న సందేశాన్ని మీకు శాంతి ఇచ్చి ఇస్తుందని నేను అనుకుంటున్నాను. మరి మాకు చిన్న లైక్ తోటి మమ్మల్ని ఆశీర్వదించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.